తులసి కిచెన్లో వంట చేస్తూ ఉంటే ఇంతలో ఇక బామ్మ ఆలోచిస్తూ ఉంటుంది. బసవరాజు ఏంటమ్మా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, నాకెందుకో ఇందాక దొరికిన ఐడి కార్డు తనది కాదేమో అనిపిస్తుందిరా. ఒకసారి ఆ తులసి గదిలో లేనప్పుడు ఆ గది అంతా కూడా చెక్ చేయాలి, నిజమేంటో తెలుసుకోవాలి అని బసవరాజుతో చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మా అని అంటూ ఉంటాడు. ఇక తులసి కిచెన్లో ఉండగా విశాలాక్షి, బసవరాజు, బామ్మ అందరూ కూడా తన గదిలోకి వెళ్ళి మొత్తం కూడా ఐడి కార్డు కోసం గది అంతా వెతుకుతూ ఉంటారు. అలా గది మొత్తం వెతుకుతూ ఉన్నప్పుడు ఇక తులసి వాళ్ళ అమ్మా నాన్న లక్ష్మి శ్రీనివాస్ ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోని చూడగానే అందరూ కూడా చాలా కోప్పడుతూ ఉంటారు. వీళ్ళ ఫోటో ఈ ఇంట్లో ఉండడం ఏంటి అని బసవరాజు వాళ్ళ అమ్మగారు ఆ ఫోటోను కింద విసిరేస్తూ ఉంటుంది. ఆ ఫోటో పగిలిపోయి గాజు పెంకులు కూడా బయట పడిపోతూ ఉంటాయి. రూమ్ అంతా కూడా చిందరవందర చేసేసి వెళ్ళిపోతారు. తులసి గదిలోకి వచ్చి చూసేసరికి గది అంతా కూడా చిందరవందరగా ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్న ఫోటో పగిలిపోయి ఉండడంతో తులసి చాలా బాధపడిపోతూ ఆ ఫోటోని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక పగిలిపోయిన గాజు ముక్కలు తీయబోతూ ఉంటే తులసి చేతికి అది కుచ్చుకొని గాయమై రక్తం కారుతూ ఉంటుంది. అది చూసిన ఖుషి, ఏంటమ్మా ఇది ఇలా అయ్యింది, ఇదంతా ఏంటి అని అడుగుతూ ఉంటే ఇంతలో సిద్దు కూడా అక్కడికి వచ్చి ఆ గదంతా చూసి బాధపడిపోతూ ఉంటాడు. తులసి చేతికి గాయం కావడంతో సిద్దు చాలా బాధపడిపోతూ తులసి చేతి నుంచి రక్తం కారుతూ ఉంటే ఇక వెంటనే తులసి వేలును తన నోట్లో పెట్టుకునేసరికి తులసి షాక్ అయి సిద్దు వంక చూస్తూ ఉంటుంది. ఇక మరి తులసి సిద్ధుకి దగ్గరవుతుందా, ఏం జరుగుతుందో చూద్దాం.